అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనం. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. ఇక్కడ భయపడద్దు అని చెప్తున్నాడు. అలాగే వారిని చూచి దిగులు పడద్దు, నీతో కూడా వచ్చేవాడు ఎవరు? నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్నెప్పటికీ కూడా విడువడు, నిన్ను ఎడబాయడు అని మాట్లాడుతున్నాడు అనమాట. ఇక్కడ మోషే గారు ఇశ్రాయేలీలందరితో కూడా ఈ మాటలు చెప్పుట చాలించి వారితో మరలా ఇట్లా అని చెప్తాడు. ఏమనంటే, ఇప్పుడు నేను నూట ఇరవై సంవత్సరాల వాడై ఉన్నాను, అంటే నాకు నూట ఇరవై సంవత్సరాలు అయ్యింది, కాబట్టి ఇక నేను రావడము పోవడము నా వల్ల కాదు, ఎందుకంటే వయసు అయిపోయింది కాబట్టి ఇంకా నేను రాలేను, నా వల్ల కాదని చెప్తున్నాడు. అందుకు నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట ఉండకుండా నశింపజేయును, నీ వారి దేశమును స్వాధీనపరుచుకుందువు, యెహోవా సెలవిచ్చిన్నట్టు యెహోషువ నీ ముందుగా దాటిపోవును అని చెప్తున్నాడు అనమాట. ఎవరెవరికి అంటే ఇశ్రాయేలులకి అలాగే యెహోషువకి చెప్తున్నాడు అనమాట. యెహోవా నశింపజేసిన అమోరీయుల రాజులైన సీహోనుకును ఓగుకును వారి దేశమునకును ఏమి చేసునో ఆ ప్రకారముగాని ఈ జనములకును చేయును. నేను మీకు ఆజ్ఞాపించిన దానిని అంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుడి అని చెప్తున్నాడు అన్నమాట. అంటే ఇక్కడ వారికి ఇశ్రాయేలులకి మోషే గారు చెప్తున్నా ఏమంటే, మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదు, దేవుడు మీకు తోడుగా ఉంటాడు. వాళ్ళని చూసి మీరు దిగులు పడద్దండి, భయపడద్దండి, ఎందుకంటే నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను ఎన్నడూ విడువడు ఎడబాయడు అని చెప్తున్నాను అనమాట. చాలామంది ఎన్నో రకాల శ్రమల్లో ఉంటారు, పోరాటాల్లో ఉంటారు, ఇబ్బందుల్లో ఉంటారు, ఇరుకుల్లో ఉంటారు. నాకు ఎవ్వరు తోడులేరు, నాకు సాయం చేసే దిక్కు లేదు, నన్ను పట్టించుకునే దిక్కు లేదు, కనీసం భుజం తట్టి నేను ఉన్నాను రా అని చెప్పే దిక్కు కూడా లేదు, ఏం బ్రతుకోనాది అని చెప్పి అనుకుంటా అంటారు. అట్లా అనుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళని చూసి వీళ్ళని చూసి భయపడ్డము, దిగులు పడ్డం ఇలాంటి అవసరం లేదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే వాక్యం ద్వారా, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా, ఎలాంటి పనుల్లో ఉన్నా, what is what అన్నిట్లో కూడా నీకు తోడుగా ఉండేది, నీతో పాటు వచ్చేది యెహోవా మాత్రమే. Praise the lord. ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనుషులు ఒకవేళ నిన్ను విడిచిపెట్టేస్తారేమో, ఇప్పుడు నీ దగ్గర చాలా డబ్బు ఉందనుకో, అందరూ వస్తారు. డబ్బు మొత్తం అయిపోయిన తర్వాత నీ దగ్గర నుంచి అందరూ వెళ్ళిపోతారు, తర్వాత నీ దగ్గరికి ఎవరు రారు. కానీ దేవుడు అలా కాదు.
నేను నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయనని చెప్తున్నాడు. కాబట్టి దేవునికి నువ్వు లోబడి ఉన్నంత కాలము, దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్నంత కాలము, దేవునికి విధేయత చూపించినంత కాలము కూడా దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. అంటే ఇవన్నీ నేను చూపకపోతే దేవుడు నన్ను విడిచిపెట్టేస్తాడంటే లేదు లేదు. అవి చూపకపోతే దేవుడిని నువ్వే విడిచిపెట్టేస్తావు, కానీ దేవుడు మాత్రం నిన్ను విడువడు. కానీ వాటిని చూపమని చెప్పి ఎందుకు చెప్తున్నానంటే, అవి చూపినంత కాలము కూడా నీ జీవితంలో శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఎన్ని వచ్చినా కూడా నువ్వు భయపడాల్సిన పనే లేదు. అవి నీకు బరువుగా అనిపించవు, భారంగా అనిపించవు, కష్టంగా అనిపించవు. కానీ దేవుణ్ణి నువ్వు కానీ నువ్వు విడిచిపెట్టేస్తే నువ్వు ఎంత సంతోషంగా ఉందామన్నా కష్టాలు, కన్నీళ్ళు, బాధ వీటన్నిటి తప్పించుకొని ఎలాగోలా బ్రతకదామనుకున్నా కూడా అవి నీకు బరువుగా, భారంగా, నీ జీవితమే నీకు భారం అయిపోతుంది. దేవుడు నీకు తోడుగా ఉంటాడు, కానీ నువ్వు దేవుని పట్టించుకోవట్లేదు కాబట్టి అవి దేవుడు తీసేయలేడు. కాబట్టి ఆ శ్రమలన్నీ పడి నీకు నీ జీవితం పైన విసుగొచ్చేస్తుంది. అందుకే దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నువ్వు భయపడద్దు, నా చేయి పట్టుకో, నువ్వు దిగులు పడద్దు, నాతో పాటు ఉండు, నేను చెప్పినట్టు విను, నేను చూసుకుంటానని దేవుడు చెప్తున్నాను అనమాట. కానీ దేవుడైతే ఎన్నడూ కానీ నిన్ను విడువడు, ఎడబాయడు. Praise the lord. కాబట్టి ఈ సమయంలో ఒకవేళ దేవుని విడిచి తిరుగుతున్నావేమో, దేవుణ్ణి పక్కన పెట్టేస్తావేమో, నాకు ఈ లోక నాకు ఈ లోకమే కావాలి, ఈ లోక సంబంధమైన స్నేహాలే కావాలి, ఈ లోక సంబంధమైన ఆకర్షణలు అవి ఇవే కావాలి నాకు అని చెప్పి దేవుణ్ణి పక్కన పెట్టావేమో, ఒకసారి ఆలోచించుకో. వాటన్నిటి విడిచిపెట్టి ఇప్పుడే దేవుని దగ్గరకు రా. ఎందుకంటే అవన్నీ శాశ్వతం కాదు, అశాశ్వతమైనవి. కాబట్టి నువ్వు దేవుని దగ్గరకు రా. దేవుడు నిన్ను ఎన్నడు విడువడు, ఎడబాయడు. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. దేవా, మరొకసారి ఉదయకాల సమయంలో నాతో మా అందరితో కూడా ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును ప్రభా, మనుషులైతే నైనా ప్రభా అవసరం ఉన్నంత వరకు మాత్రమే మనతో పాటు ఉంటారు. అవసరం తీరిపోగానే విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ మీరు అలా కాదు, చెప్తున్నారు ఇప్పుడే వాక్యం ద్వారా, నేను నిన్ను ఎన్నడూ విడువను, ఎడబాయనని. ఆ రీతిగా తండ్రి, మేము ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, వేదనలు, ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా మీరు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, ఎడబాసే దేవుడు కాదు స్వామి. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా, ఈ సమయంలో ఎంతమంది అయితే మిమ్మల్ని విడిచి తిరుగుతున్నారో, ఈ లోకమే కావాలి, ఈ లోక ఆకర్షణలే కావాలన్నట్టుగా నేను లోకం పైన ఆశ పెట్టుకొని తిరుగుతున్నారు, వారందరినీ మీ వైపుకి ఆకర్షించుకోండి, మీ వైపుకి నడిపించుకోండి. వారందరికీ పరిపూర్ణమైన సంపూర్ణమైన మారు మనసునిచ్చి అందరినీ కూడా నేను క్షేమంగా రక్షించమని, సహాయం చేయమని, కృప చూపెట్టమని ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.